అండి అందరికి నమస్కారం. బాగున్నారా?
బాగున్నాను కృప, నువ్వుమా?
చాలా బాగున్నాము. సండే వచ్చింది, సాత్విక్ ప్రిన్స్ వీడియో వచ్చింది.
సాత్విక్ ప్రింట్స్ వచ్చింది. ఉమ్.
ఈ మీరు ఇప్పుడు మీరు చూస్తున్నారు గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ లో Satvik Prince sarees and cut pieces అండి. గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ బి బ్లాక్ లో లాస్ట్ కి వచ్చేసారంటే లెఫ్ట్ సైడ్ షాప్ ఉంటుంది, నూట పదమూడో number shop, Satvik Prince sarees and cut pieces. వీడియోలో కనిపించే అన్నయ్య కానీ నేను కానీ రెగ్యులర్ గా ఉంటాము. మమ్మల్ని చూసైనా గుర్తుపట్టండి. ఒకవేళ షాపు నెంబర్ కానీ ఫోన్ నెంబర్ అదే ఫోన్ నెంబర్ అయినా షాప్ నెంబర్ అయినా పేరైనా ఏది మర్చిపోయినా మమ్మల్ని చూసి గుర్తుపట్టి అక్కడ ఆగండి.
ఉమ్. ఓకే.
లాస్ట్ వీక్ కలెక్షన్ అయితే కనుక చాలా బాగా వెళ్ళింది అక్క.
ఉమ్.
నేనైతే చాలా టెన్షన్ పడ్డా. ఎలక్షన్ రిజల్ట్ బాధల్లో ఉండే వాళ్ళు బాధల్లో ఉన్నారు, సంతోషంలో ఉండే వాళ్ళు సంతోషంలో ఉన్నారు.
ఉమ్. కౌంటింగ్ రిజల్ట్. ఉమ్.
మరి సోమవారం రోజు షాప్ ఉంది, మంగళవారం రోజు లేదు. అసలు వాస్తవానికి అయితే సోమవారం కూడా లేదన్నారు చాలా మంది.
అవును.
ఆ బ్లేమ్ లో కూడా ఉంటారు, ఉండదేమో అని.
ఉమ్, ఉమ్.
నేనైతే వీడియోలో ఇన్ఫార్మ్ చేశాను.
ఉమ్, ఉమ్.
అలాగే మన వాళ్ళందరూ సోమవారం రోజు షాప్కి వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఆన్లైన్లో కొనుక్కున్న వాళ్ళు, రెగ్యులర్గా తీసుకునే వాళ్ళకి అసలు డౌట్ లేదు, మనకు ఆన్లైన్లోనే అయిపోద్ది వ్యాపారం.
ఉమ్. అవును.
సో అలా వచ్చారు, ఈ చాలా మంది ఉన్నారు ఉన్నారండి వ్యాపారం అంటే అక్క ఒక విషయం ఏంటంటే చెప్పాలనుకుంది, ఇప్పుడు గుర్తొచ్చింది నాకు.
మనల్ని నమ్మిన వాళ్ళు చాలా మంది జెన్యున్ వాళ్ళు ఉన్నారు. ఉమ్. చెప్పమ్మా. ఉమ్.
మన కలెక్షన్ అందరికీ నచ్చాలని లేదు, కొంతమందికి.
అవును. ఉమ్.
మనం ఎలా అయితే ఇప్పుడు అందరి షాపులో మనలాంటి సరుకు అమ్మరు.
ఉమ్.
ఇప్పుడు బార్ చీరలు క్యాటలాగ్ అమ్మే వాళ్ళు ఉన్నారు, డ్రెస్ మెటీరియల్ అమ్మే వాళ్ళు ఉన్నారు, టాప్స్ అమ్మే వాళ్ళు ఉన్నారు, ముక్కల చీరలు అమ్మే వాళ్ళు ఉన్నారు, లూజ్ ముక్కలు కూడా అమ్మే వాళ్ళు ఉన్నారు.
క్యాటలాగ్స్. అవునవునవును. ఉమ్. ఉమ్. ఉమ్.
అలా ఒక్కొక్క షాప్లో ఒక్కొక్క ఐటమ్ దొరుకుతుంది.
ఉమ్.
మనది ఒక రకమైన కేటగిరీ.
అవును.
ఈ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు మాత్రమే మన ఐటమ్ సేల్ చేయగలుగుతారు, అమ్ముకునే వాళ్ళు.
ఉమ్. అవును.
ఇప్పుడు బార్ చీరలు అమ్మే వాళ్ళే ఉంటారు. మనం బార్ చీరలు పెట్టినప్పుడు ఫోన్ చేస్తున్న సిస్టర్స్ కానీ మదర్స్ కానీ ఇప్పుడు ఎవరు ఫోన్ చేయట్లా.
ఉమ్. ఉమ్.
ఎందుకు? వాళ్ళు బార్ చీరలు మాత్రమే అమ్మగలుగుతారు.
ఉమ్. ఉమ్.
ఆ బార్ చీరల్లో కూడా మిక్స్ చీరలు అమ్మే వాళ్ళు తక్కువ ఉంటారు.
ఓకే. ఓకే.
ఆ టాలెంట్ కూడా వాళ్ళకు ఉండాలి.
ఉమ్.
సో ఇప్పుడు మనం పెడుతున్న ఐటమ్ రీచ్ అయిన వాళ్ళు కొంతమంది ఉన్నారు.
ఉమ్.
నేను ముక్కల చీరలు పెడుతున్న తర్వాత నాకు కొత్త వాళ్ళు కూడా వన్ ఇయర్ నుంచి లేని వాళ్ళు కూడా రెగ్యులర్గా మనం ముక్కలు పెడుతున్న తర్వాత వారం వారం తీసుకుంటున్న వాళ్ళు ఉన్నారు, కొత్త వాళ్ళు కూడా.
ఉమ్. ఉమ్. కొత్త వాళ్ళు కలుస్తున్న వాళ్ళు. ఉమ్. ఉమ్.
సో ఈ ఐటమ్ మీకు అందరికీ నచ్చాలని లేదు, ఈ ఐటమ్ అమ్మగలిగే వాళ్ళు మాత్రమే ఉంటారు, వాళ్ళకే నచ్చిద్ది.
ఉమ్. ఉమ్. ఓకే.
అమ్మలేని వాళ్ళు తీసుకొని పొరపాటు పడిందని చెప్పి నోరు కొట్టుకుంటే కుదరదు. వీడియో క్లియర్గా వినండి, అది ముఖ్యం మెయిన్.
ఉమ్. ఉమ్. ఓకే.
ఇంకోటి ఏంటంటే హోల్సేల్లోనే కాకుండా రిటైల్ కూడా ఇలాంటివే కావాలని కొంతమంది అనుకుంటారు.
ఉమ్. ఉమ్.
బెస్ట్ ప్రైస్లో బెస్ట్ క్వాలిటీ వస్తుంది, మనం ఎదుక్కుంటే ఇంకా మంచి చీరలు దొరుకుతాయి అనుకునే వాళ్ళు కూడా ఉంటారు.
ఉమ్. ఉమ్. ఓకే.
రిటైలర్స్ హోల్సేల్ వాళ్ళే కాకుండా వాళ్ళు కూడా వస్తారు.
ఉమ్. అవునవును. ఉమ్.
సో అమ్మ నచ్చిన వాళ్ళు వేరు ఉంటారు, అందరికి నచ్చాలని లేదు, వాళ్ళే తీసుకుంటారు.
ఉమ్. ఉమ్.
ఆ ఆ విధంగా నాకు ఈ సరుకు నచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ వారం బిజినెస్ అయితే బాగుంది.
ఓకే.
కలెక్షన్ లేదు కదా, ఇదే కదా మరి ముఖ్యం. నూట తొంభై రూపాయల చీరలు లేవు, నూట యాభై రూపాయల చీరలు అప్పుడు అయితే అయిపోయినాయి.
అవును. ఉమ్. ఉమ్.
మళ్ళీ అన్నయ్యకి ఇంకా మాకు అప్పుడు చూసారు, నేను కూడా ఒక మన దాంట్లో ఒక వీడియో పెట్టా, బేల్స్ చాలా ఉన్నాయి.
అవునవును. ఉమ్.
అందులో half of the bales లోయే మనం మొన్న పెట్టింది.
collection మొన్న పెట్టాము.
ఇంకా మిగిలిన వాటిల్లో వన్ ఫిఫ్టీ రూపీస్ శారీస్ అయితే కనుక ఉన్నాయి ఉన్నాయి.
ఓకే. ఓకే.
ఇప్పుడు అన్నయ్య ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాడు అన్నయ్య కూడా.
ఉమ్.
కుదిరితే కనుక టైం ఉంటే చూపిస్తాడు.
హ్మ్.
ఆ కలెక్షన్ ఉంది.
ఓకే.
ఇంకోటి ఫోర్ వన్లు మనం పెట్టినవి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది అక్క.
హ్మ్.
ఏంటంటే కలెక్షన్ బాగుంది, క్వాలిటీ బాగుంది, కొలతలు కూడా ఏమైనాయి అంటే ఫోర్ వన్ అనగానే five to five and half కొలత, అతకు ఒకటి లోపలికి వస్తే ఒకటి బయటకు వస్తుంది.
హ్మ్.
అన్నయ్య కూడా పోయిన వారం ఇన్ఫర్మేషన్ ఇది కూడా ఇంటిమేట్ చేశాడు.
బయటికొస్తది. హ్మ్.
అలాంటి దాంట్లో కూడా నైంటీ పర్సెంట్ అతుకులన్నీ లోపలికి రావటము, క్వాలిటీ బాగుండటము, రేటు రీజనబుల్ ఉండటము, అది చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది.
లోపలికి రావడం. హ్మ్. హ్మ్.
ఆ కలెక్షన్ కూడా ఇప్పుడు మన దగ్గర ఉంది.
హ్మ్. ఓకే.
పోయినసారి అవి లేవని చెప్పిన వాళ్ళ కోసం ఇప్పుడు మళ్ళీ ఇన్ఫర్మేషన్ ఇవ్వటం కానీ చూపించడం కానీ అది.
ఆ! మళ్ళీ ఇన్ఫర్మేషన్ అనేది ఈ ఇంట్రోలో ఇస్తున్నాము. హ్మ్.
ఇంకోటి బారు చీరలు ఉన్నాయి ఈ రోజు, వేరే ఐటమ్ షిబోరి ఐటమ్ ఉంది, టిక్కీలు కూడా వచ్చినాయి, మళ్ళీ టిక్కీలు వచ్చినాయి, టూ మీటర్స్ వచ్చినాయి, కట్ శారీస్ వచ్చినాయి.
హ్మ్. టిక్కీలు గూడానా? ఓహ్!
ఈ రోజు కలెక్షన్ కూడా అయితే మీ అందరికీ కన్నులు పండగగానే ఉండిద్ది అనుకుంటున్నాను.
హ్మ్. ఓహ్! నైస్.
అమ్ముకునే వాళ్ళకి మెయిన్ అని అంటారు కదా, ఇళ్ళ దగ్గర అమ్మే ఆడవాళ్ళు ఆడవాళ్ళని, ఆడవాళ్ళే కాదు మగవాళ్ళు కూడా అమ్ముతున్నారు.
ఓకే. అవును.
ఇళ్ళ దగ్గరే కాదు ఇంటి దగ్గరికి వెళ్ళి మరీ అమ్ముతున్నారు, వాళ్ళు కూడా ఉన్నారు మన కస్టమర్స్.
హ్మ్. అమ్ముతున్నారు.
So అందరూ చూడండి, మనల్ని అభిమానించే వాళ్ళందరికీ చాలా చాలా thanks చెప్తున్నానండి.
okay.
మీ అభిమానం ఎప్పుడు అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే నన్ను డైరెక్ట్గా కలవండి, అది జెన్యున్ అయితే నా దగ్గర సాల్వ్ అయిపోతుంది.
హ్మ్. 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 అవును.
ఇంకా మీరు ఇంకా తర్వాత మీరు ఇంకా ఏం చేసుకున్నా కూడా సాల్వ్ అవ్వదు ఆ జెన్యున్ కాకపోతే.
హ్మ్. హ్మ్.
సో చూసుకోండి, క్లియర్గా వినండి, స్కిప్ చేయకుండా ఉండండి. మీకు నచ్చిన ఐటమ్స్ని స్క్రీన్ షాట్ తీసి నాకు పెట్టండి. సింగిల్స్ అయితే కనుక స్క్రీన్ షాట్ మీద నైంటీ పర్సెంట్ బేస్ అయి ఉంటుంది.
ఓకే. ఓకే.
నేను ఫొటోస్ పెడతాం అయితే కుదరదు, వీడియో కాల్ చేయడం కుదరదు. రిటైలర్స్ ఏంటంటే స్క్రీన్ షాట్స్ తీసి నాకు పెట్టేసేయండి, అది ఉందో లేదో చెప్తాను, లేకపోతే దీంట్లో పలానా ఐటమ్ ఉందని చెప్తాను.
హ్మ్. ఓకే.
సో హోల్సేల్ వాళ్ళు అయితేనేమో ఎన్ని కావాలి అంటే చెప్తారు, రిటైల్ అయితే కనుక స్క్రీన్ షాట్ తీసి నాకు పంపించండి.
హ్మ్. అవును. హ్మ్. స్క్రీన్ షాట్స్ ఎగ్జాక్ట్‌గా పెడితే మనకు అర్థమవుతుంది ఆ కలెక్షను.
సండే షాప్ క్లోజ్ ఉంటుందండి.
హ్మ్.
సోమవారం నుంచి శనివారం వరకు మార్నింగ్ లెవెన్ దగ్గర నుంచి ఈవినింగ్ సిక్స్ థర్టీ దాకా అయితే పక్కా ఉంటాం. ఎవరైనా ఇంకా లేట్ అయితే అనుకుంటే కాల్ చేసి రండి.
హ్మ్.
సండే అయితే షాప్ క్లోజ్, ఇంకా అన్నకు టైం అయితే ఇచ్చేస్తున్నాను.
క్లోజ్.
ఆదివారం నైట్ నుంచి మన సేల్ స్టార్ట్ అవుతుంది. ఆదివారం నైట్ నుంచి మనతో కాంటాక్ట్ అవ్వండి కావాలనుకున్న వాళ్ళు.
హ్మ్. ఓకే.
Thank you.
హ్మ్. ఆ!
ఆయమ్మ బాగున్నారా?
బాగున్నానన్నా, మీరన్నా?
మేము కూడా బాగున్నాము.
ఓకే.
ఇప్పుడు మనం ఉన్నాము Satvik Prince sarees and cut pieces, Vaishnavi complex, shop number నూట పదమూడు, బి బ్లాక్ అమ్మ.
Okay. హ్మ్.
ఐటెంలోకి వెళ్దాం. ఇది వచ్చేసరికి ice cream crepe, ఆరు మీటర్లు వస్తుంది కటింగ్, బ్లౌజ్ సపరేట్ వస్తుంది.
ఓకే అన్నా. Ice cream crepe. హ్మ్. ఓకే అన్నా. ఆ!
ఇట్లా ప్రతిదీ ఇట్లా చూసుకోండి అమ్మా, ఆరు మీటర్ల cutting, Blouse separate.
okay. Blouse అనేది సపరేట్‌గా వస్తుంది.
ఇట్లా ప్రతి దానికి బ్లౌజ్ సపరేటే వస్తుంది.
హ్మ్.
ఇట్లా డిజైన్స్
అన్న టూ కట్సేగా?
Two cuts మన దగ్గర ఎప్పుడు అంతే, మనం ఏదైనా చెప్పేస్తాం కదా.
Two cuts. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆరు మీటర్లు అనగానే కుర్చీలోకి వెళ్ళిపోద్ది.
హ్మ్.
ఐదు నుంచి ఐదున్నర అన్నామంటే సైడ్కి వచ్చిద్ది, అదే అర్థం.
హ్మ్.
ఇంకా ఇట్లా ఇది ఒక డిజైన్ వస్తుంది, బ్లౌజ్ ఇది, ఇక ఇది ఒక కలరు,
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
దానిలో blouse
Orange, mustard, green, blue, black.
ఇలా వైట్ వస్తుంది.
Okay. హ్మ్.
ఇట్లా కలర్స్ వస్తాయి. వైట్ లోనే మొత్తం నాలుగైదు రంగులు వస్తాయి.
హ్మ్. హ్మ్.
మొత్తం మీద రెండు డిజైన్లు వస్తాయి మనకి.
ఓకే అన్న.
ఇది ఒక డిజైన్ వస్తుంది, ఇది ఒక డిజైన్ వస్తుంది.
ఆహా, ఈ రెండు డిజైన్లు ఉంటాయి మనకి ఫైనల్ గా.
ఈ రెండు డిజైన్లు వచ్చేసరికి
ఆ డిజైన్ లో అన్ని కలర్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట.
ఈ డిజైన్ లో ఎన్ని కలర్స్ అయితే వస్తాయో సేమ్ ఇదే డిజైన్ లో అదే కలర్స్ వస్తాయి.
ఓకే అన్న. ఓకే.
రెండు డిజైన్లు మొత్తం ఆరు నుంచి ఏడు రంగులు వస్తాయి. వైట్ మ్యాచింగ్ కూడా మనకి నాలుగు నుంచి ఐదు రంగులు వస్తాయి. ఇందులో వైట్ వైలెట్ వస్తుంది, ఆరెంజ్ వస్తుంది, ప్యారెట్ గ్రీన్, నిండు ఆరెంజ్ కలర్, సీ గ్రీన్, ఇట్లా ఐదు నుంచి ఆరు రంగులు వస్తాయి వైట్ లో కూడా.
ఓకే. ఇక్కడ లక్స్ సీ గ్రీన్ వచ్చింది.
కొలత చూపించు ఒకసారి, కొలత చూపించు మళ్ళీ డౌట్.
కొలత చూ మన దగ్గర చూడాల్సిన పని లేదు కొలత, కానీ చూపిద్దాం. ఇదిగో
ఓకే,
ఇది వచ్చేసరికి రెండు మీటర్లు.
రెండు మీటర్లు.
మనం రెండు అంటాం, అది రెండున్నర దాకా ఉంటుంది. ఇది నాలుగు అంటాం, మ్యాక్సిమం నాలుగు ఎనభై ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు నాలుగు ఎనభై రెండున్నర ఏడు మీటర్లు దాటిపోయింది కటింగ్.
దాట్ మళ్ళీ బ్లౌజ్ వచ్చింది.
బ్లౌజ్ సపరేట్.
అబ్బా.
ఇదిగో బ్లౌజ్ కూడా చిన్న ముక్క ఏం కాదు, డెబ్బై ఐదు పాయింట్లు వస్తుంది. అది శారీ పన్నా కాబట్టి ఇబ్బంది ఉండదు.
ఓకే అన్న.
ఇంకా దీని రేటు విషయానికి వచ్చేసరికి కేవలం నూట అరవై ఐదు రూపాయలు.
కేవలం వన్ సిక్స్టీ ఫైవ్, నూట అరవై ఐదు రూపాయలు మాత్రమే.
నూట అరవై ఐదు రూపాయలు
Seven meter sari.
Seven metre sari. And మనకి వచ్చరికి one joint two cuts.
one joint single cut.
ఇది గమనించండి. మనకి రెండు రకాల డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి అనమాట. వన్ ఆఫ్ the design వచ్చేసరికి ఆరెంజ్ గమనించండి, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్లూ గమనించండి. అండ్ వైట్ మీద కూడా మీకు వచ్చేసరికి ఒక ఫైవ్ కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉంటాయి. ఓవరాల్ గా మనకి ఇలా కట్టకి ఎన్ని ఉంటాయన్నా?
ముప్పై ఐదు చీరలు వస్తాయి, ముప్పై ఐదు వస్తాయి.
ముప్పై ఐదు ఉంటాయి. ఓకే.
కావాలంటే ముప్పై చీరలు ఇవ్వచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే ఇళ్ళకాడ అమ్ముకునే ఆడవాళ్ళు కాబట్టి కొద్దిగా ఆలోచన ఆలోచనలో ఉంటారు. అన్నా మేము ముప్పై చీరలు తీసుకుంటాం అన్నా అని కొంతమంది, ఇరవై చీరలు తీసుకుంటామని కొంతమంది. మినిమం పదిహేను చీరలు అయితే మీకు హోల్సేల్ రేట్ నూట అరవై ఐదు రూపాయలు పడుతుంది.
ఓకే, మినిమం పదిహేను పెట్టాము.
సింగిల్ కావాలంటే మాత్రం రెండు వందలు పడుద్ది చీర అది.
రెండు వందల రూపాయలు.
అయినా సింగిల్ ఆప్షన్ ఎక్కువ పెట్టబాకండి అమ్మా, బండిల్ బండిల్ చూసుకోండి.
ఓకే.
ఎందుకంటే ఈ నాలుగు వారాల నుంచి బండిల్ వైజ్గానే వెళ్ళిపోతున్నాయి మనకి.
ఓకే.
సింగిల్ అనే ఆలోచన రావట్లా. వచ్చిన వాళ్ళందరూ కానీ ఆర్డర్ పెట్టేవాళ్ళు కానీ అంతా అన్న బండిల్కి ఎన్ని ఉంటాయి అన్న, ఈ రెండు బండిలు పెట్టండి.
ఓకే,
ఇట్లా సగం కూడా చాలా తక్కువ అనమాట, చాలా తగ్గిపోయారు.
సగం తీసుకున్న వాళ్ళు కూడా
ఎక్కువ బండిలు అనేదానికి ఇష్టపడుతున్నారు. ఇట్లా వస్తాయి కలర్స్ చూసుకోండి.
ఓకే అన్న.
కావాల్సిన వాళ్ళు.
అన్నా
నెక్స్ట్ వచ్చేసరికి ఫ్యాన్సీగా వస్తున్నాయి ఇప్పుడు షిబోరి ప్యాటర్న్లో.
ఓకే.
క్లాత్లు వచ్చేసరికి చాలా బాగుంటాయి అమ్మా. ఇవి హోల్సేల్గా బయట కొనాలంటేనే ఐదున్నర మీటర్ చీర వరకే ఇస్తున్నారు. మూడు వందల యాభై రూపాయలు ఉంది హోల్సేల్ రేటు, హోల్సేల్.
మూడు వందల యాభై రూపాయలు ఉంది. అవును.
ఇది వచ్చేదానికి ఐదు ముప్పై కటింగ్ వస్తుంది, ప్లస్ జాకెట్ సపరేట్ వస్తుంది.
ఓకే అన్న.
ఇది మనమే జాకెట్
బ్లౌజ్ కంపల్సరీ ఉంటుంది.
పక్కా
చీర.
బారు చీర, కట్ శారీ కాదు నేను.
బార్ చీర, కట్ శారీ కాదుగా,
ఓకే,
ఫుల్ శారీ.
కానీ మెత్తగా ఉందన్న మెటీరియల్ మాత్రం చాలా బాగుంది.
క్లా మా బయట ఓన్లీ శారీయే ఐదున్నర మీటర్ అంటారు, ఐదున్నర కూడా రాదు, ఐదు ముప్పై ఐదు ఐదు నలభై వస్తుంది. మనం ఏంటంటే ఐదు ముప్పై కటింగ్ చేపించాము, జాకెట్లు సపరేట్ కొన్నాం.
జాకెట్లు సప్ ఆహా ఓకే, అలా పెట్టించారు చక్కగా సెట్ అయ్యేటట్టుగా. నైస్ అన్న.
జాకెట్ మొక్కే వంద రూపాయలు ఉంటుంది. ఇట్లా కలర్స్ వచ్చేసరికి డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి ప్యాటర్న్స్.
డార్క్ గ్రీన్ అని, యాష్ అని, పింక్ అని.
ఇది టమాటా పింక్, ఇది ఇది వచ్చేసరికి క్రషింగ్ అనమాట.
ఓకే, టొమాటో రెడ్, క్రష్ వచ్చింది బార్డర్.
ఇది జాకెట్
ఓకే చూడండి, ఇలా క్రష్ వచ్చింది అనమాట బార్డర్. కానీ రియల్లీ మంచి ప్యాడెడ్, మంచి షైనింగ్. అండ్ సారీ అంతా కూడా మనకి వచ్చరికి డోరియా line and dark peacock green and black colour combination blouse.
black,
ఇవన్నీ కూడా ఫుల్ సారీస్ అండి.
ఇవన్నీ ఫుల్ శారీస్.
గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన సాత్విక్ ప్రింట్స్ అండి. షాపు వచ్చేసరికి మనకి బీ బ్లాక్లో అయితే ఉంటుంది. మంచి yellow colour, mustard yellow colour చాలా చాలా బాగుంది. సో కలర్స్ అన్ని కూడా అందరము ఇష్టపడే మంచి మంచి కలర్ చార్ట్స్ అనమాట.
క్లాత్ చూడు ఇట్లా
బ్రింజాల్, డార్క్ బ్రింజాల్ అండి, అంటే పర్ఫెక్ట్ మన వంకాయ కలర్ అనమాట. ఓకే,
కలర్స్ అన్నీ ఏంటంటే ఫ్యాన్సీ కలర్స్, బయట తొందరగా దొరకవు.
అన్ని అవును.
వీటికి మ్యాచింగ్ దొరకాలన్నా కూడా చాలా కష్టం, కానీ మేము మ్యాచింగ్లు ఇస్తున్నాం.
గువ్వ గువ్వ కలర్ అంటే జామ జామకాయ కలర్, గువ్వ గ్రీన్ బాగుంది, మంచి గ్రీన్ అండి. రేర్ కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా, అంటే ఫ్యాన్సీగా కొంచెం ఏంటంటే స్టైలిష్గా ఉండే కలర్స్ అనమాట. Okay,
చాలా బాగుంటాయి అమ్మా.
so next emerald green. Okay అన్న.
ఒక్క కలర్ అని కాదు, దగ్గర దగ్గర ఒక బండిలకి వచ్చేసరికి పదమూడు నుంచి పదిహేను రంగులు వస్తాయి.
ఓకే, పదమూడు నుంచి అబ్బో భలే ఉంది. ఉల్లి పొట్టులో డార్క్ షేడు, వెరీ నైస్. ఓకే అన్న, కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క వే ఆఫ్ స్టైల్ డోరియా ఇది మొత్తం అంతా కూడా ఒక్కటి ఒక ఒక్కటే మోడల్ రాలి.
అవును, ఒక్కటే మోడల్ రాదు.
ఇది బెటర్ అని నమ్ముకునే వాళ్ళకి చెప్పాలంటే ఇలా చక్కగా అన్ని రకాల కలర్, ఒకరికొకరు ఒక టైప్ నచ్చచ్చు, ఇంకొకరికి ఇంకో టైప్ నచ్చచ్చు.
ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లోకి వచ్చేసరికి ఇది ఇంకా అంతగా పాపులర్ అవ్వలేదు, అంటే ఎంట్రీ అవలా, అయింది ఎంట్రీ కాకపోతే ఓ టెన్ పర్సెంటే, అది కూడా పెద్ద పెద్ద వాళ్ళకి తప్ప మామూలుగా ఇళ్ళకాడ అమ్ముకునే వాళ్ళకి కానీ చిన్న చిన్న షాపుల వాళ్ళకి కానీ అంత తెలియదు, ఇంకా అంత పబ్లిక్ అవ్వలేదు.
అదే అదే అదే.
మనం ఏంటంటే దాన్ని మనమే ముందు పబ్లిక్ చేస్తున్నాం.
మంచి రెడ్ చాలా బాగుంది. ఇదంతా కూడా చూడండి, ప్యాడెడ్ మీద మనకు వచ్చరికి డిఫరెంట్ జెరీ లైన్ అనమాట. బ్లౌజ్ కూడా చాలా చాలా బాగుంది. నైస్ అన్న.
ఇది ఒక కలర్ డార్క్, దానికి అట్లా మ్యాచింగ్.
ఓ నిండు నేరేడు కలరు. ఓకే, బ్లౌజ్ మ్యాచింగ్. ఇవి మనకి ముప్పై ఐదు ముప్పై ఐదు డిఫరెంట్ డిఫరెంట్ అన్న.
బండిలకు వచ్చేదానికి ముప్పై వస్తాయి.
ఇప్పుడు ఇది కలర్ మ్యాచ్ అవ్వలేదు అనుకుంటారు, మధ్యలో కలర్ కలర్ చూపించండి వైట్.
ముప్పై. అవును, ఇక్కడంతా కూడా ఇది కొంచెం చూడండి, ఇట్లా వచ్చేసరికి చూడండి, అప్పుడు మనకి కరెక్ట్ మ్యాచ్ అవుతుంది అనమాట. అది విషయము.
దీని మ్యాచింగ్ ఇది.
ఇలా వచ్చేదానికి మనకి గట్టిగా పదిహేను రంగులు వస్తాయమ్మా.
ఉమ్, ఉమ్, ఉమ్.
బండిల్కి ముప్పై. ఇప్పుడు ఈ కలర్ ఉంది కదా, ఈ కలర్ లో రెండు వస్తాయి, కాకపోతే ఒకటే ప్యాటర్న్ రాదు, రెండు ప్యాటర్న్లు వస్తాయి.
ఆ, అదే అదే అదే.
ఇప్పుడు ఈ ప్యాటర్న్ ఒకటి, ఇది ఒకటి.
ఉమ్, ఉమ్. ఓకే అన్న.
ఇట్లా ఇప్పుడు ఎల్లో ఉంది, ఈ ఎల్లోకి వచ్చేసరికి కాంట్రాస్ట్ ఇచ్చాడు బ్లౌజ్,
ఉమ్. ఆ, ఆ, కాంట్రాస్ట్ ఇచ్చారు. ఉమ్.
కొంచెం అదొక డిఫరెంట్ గా ఉంటుంది.
అంతే అంతే, అన్నీ ఒకటే అని మనం చెప్పలేదు కదా. ఇది చూడండి, లైన్స్ కూడా వేరు, విత్ మనకి చాకో సీక్వెన్స్ వచ్చింది. దే- ఏ శారీకి లుక్ ఆ శారీకి అండి ఇవన్నీ కూడా.
అంతే.
సో గమనించండి, అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి అన్నమాట.
లెమన్ ఎల్లో ఉంది, రెండు ప్యాటర్న్స్ మారిపోయినాయి.
ఉమ్. అవును.
ఈ ప్యాటర్న్ వేరు, ఈ ప్యాటర్న్ వేరు,
ఉమ్, ఇది వేరు, ఈ లైన్స్ వేరు, ఈ లైన్స్ వేరు, గమనించండి.
అట్లా రకరకాలుగా వస్తాయి.
ఉమ్,
రంగుకు రెండు వచ్చినాయి అని చెప్పేసి కంగారు పడాల్సిన పని లేదు, రెండు రెండు రకాల ప్యాటర్న్స్ వస్తాయి.
ఉమ్, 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 ఉమ్,
బండిల్కి ముప్పై చీరలు, పదిహేను రంగులు. ఇట్లా ఇది వచ్చేదానికి హోల్సేల్ ప్రైస్ వచ్చేదానికి మూడు వందల పది రూపాయలు.
ఉమ్. మూడు వందల పది రూపాయలు. ఉమ్.
బయట జాకెట్ లేకుండా హోల్సేలే మూడు వందల యాభై ఐదు రూపాయలు అమ్ముతున్నారు, వితౌట్ బాక్స్.
అవునవును.
మళ్ళీ నేను మీకు జాకెట్తో కలిపి హోల్సేల్ రేటు మూడు వందల పది రూపాయలు.
ఉమ్. కలిపి ఉమ్.
సింగిల్ కావాలంటే మాత్రం మూడు వందల యాభై రూపాయలు.
మూడు వందల యాభై రూపాయలు.
సింగిల్ ఆప్షన్ అయితే చాలా మంది తక్కువ పెట్టుకోండి, ఎందుకంటే ఈ ఐటమ్స్ ఏంటంటే పద్దాకలు దొరికే కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళు మాత్రం బండిల్ బండిల్ తీసుకుంటేనే మీకు ఉపయోగం. ఎందుకంటే ముప్పై ముప్పై చీరలు వస్తాయి బండిల్కి, పదిహేను కలర్స్, పదిహేను కలర్స్లో కూడా పదిహేను పదిహేను ప్యాటర్న్స్ డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి, ఒకదాని కూడా సంబంధం లేకుండా.
ఉమ్, ఉమ్. అవును. ఉమ్,
ఇట్లా అమ్ముకునే వాళ్ళకైతే చాలా అనువుగా ఉంటుందమ్మా. మూడు వందల పది రూపాయలు హోల్సేల్ రేటు.
ఉమ్.
సింగిల్ కావాలంటే మూడు వందల యాభై.
ఓకే అన్న.
ఇట్లా రంగులు ఒక్కొక్కటి ఒకటి వేసా కాబట్టి మీరు నిదానంగా వీడియో చూడండి ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూసి మీకు కావాలనుకుంటుంది క్లియర్గా ఫోటో పెట్టండి మాకు.
అవును. ఉమ్, ఉమ్. అవునవును.
ఎందుకంటే మీరు ఇట్లా ఇట్లా ఉంటే కుప్ప, ఆ కుప్పలో దాని మీద టిక్కు పెడతారు, అది దేని మీద పెట్టారో దేని మీద వెళ్ళిందో కూడా అర్థం కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అందుకని క్లారిటీగా పెట్టండి.
ఓకే, షూర్ అన్న.
నెక్స్ట్ ఇంకో ఐటమ్ కదా. నెక్స్ట్ మన కలెక్షన్ వచ్చేసరికి టిక్కీస్.
ఉమ్. ఓకే అన్న.
టిక్కీస్ మళ్ళీ ఫ్రెష్గా వచ్చినాయి, అలాగే చూపిస్తున్నాము.
ఉమ్. సాత్విక్ ప్రిన్స్ అంటే టిక్కీస్కి చాలా ప్రత్యేకమైన ప్లేస్.
ప్రత్యేకత ఎందుకంటే అందరి దగ్గర దొరకవు కాబట్టి.
ఉమ్. అవును.
ఇది వచ్చేదానికి మనకి ఎప్పుడు రెగ్యులర్ కటింగ్ వస్తుంది, ఆరు మీటర్ల నుంచి ఏడు మీటర్ల దాకా వస్తుంది.
ఉమ్, ఉమ్,
కొన్నిట్లో బ్లౌజులు సపరేట్ పీసులు పెట్టాము, కొన్నిటికి క్లాత్ మిగిలింది కాబట్టి.
ఉమ్, ఉమ్,
ఈసారి ఏంటంటే ఎక్కువ శాతం బ్లౌజులు సపరేట్ పెట్టలేదమ్మా, ఇందులో రన్నింగ్లోనే కటింగ్ ఉంది.
ఉమ్. రన్నింగ్లో అయితే ఉంది. ఓకే అన్న.
ఆరున్నర కాడ నుంచి ఎనిమిది మీటర్లు వచ్చినా ఆశ్చర్యపోవచ్చు అసలు, అంతంత కటింగ్లు పెట్టించాం.
ఉమ్. అబ్బా. ఉమ్, ఉమ్.
కలర్ మ్యాచింగ్ ఇట్లా వస్తుంది.
కలర్సా?
అంటే జస్ట్ శాంపిల్ చూపిస్తున్నాను, ఇంకా ఉన్నాయి మన దగ్గర గోడంలో ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
ఈ మనం ఇప్పుడు ఈ వారం ఏంటంటే వీడియో పొద్దున్న కరెంట్ లేదు కదా, హడావుడి అది
ఉమ్. కొద్ది ఇట్లా తిప్పుదామన్న చీరని. ఆ, ఇలా అయితే కలర్స్ కూడా మనకి బాగా కవర్ అవుతాయి. ఉమ్.
కొద్ది కలర్.
కరెంట్ లేకపోయేసరికి హడావుడిగా చూపిస్తున్నాం వీడియో.
అవునవును, సెకండ్ సాటర్డే కదా, పవర్ అనేది మనకి ఇందాకే వచ్చింది గుంటూరులో. అండ్ కలర్స్ చూసారు కదండి, light sea green, dark sea green, cherry pink, navy blue and మనకి లక్స్ గ్రీన్, అలానే మనకి వస్తుంది నెమలి పింఛం బ్లూ. అండ్ మనకి నావీ బ్లూలోనే ఇది ఒక టైప్ ఆఫ్ అంటే మనకి ఓవెల్ షేప్ టిక్, ఇది రౌండ్ షేప్. ఇలా మనకి నెంబర్ ఆఫ్ చెర్రీ పింక్ అని, ఇది చూడండి సంపంగి గ్రీన్ బాగా ట్రెండ్ ఉంది ఈ కలర్ అయితే మాత్రం. స్కై బ్లూ కలరు, అలానే స్కై బ్లూ కలర్ లోనే ఎన్ని రకాల టిక్కీస్ డిజైన్స్ ఉన్నాయి ఇక్కడ చూడండి. బాటిల్ గ్రీను, పిస్తా గ్రీను అండ్ మనకి wine colour, yellow colour and Lux green. Colour chart అయితే చాలా చాలా అవైలబిలిటీలో ఉంది. అలానే ఇటు కూడా మీరు కనుక గమనిస్తే మెరూన్ రెడ్, అలానే మనకి గ్రీన్ లో కూడా, స్కై బ్లూ లో కూడా, పింక్ లో, పీచ్ లో, గ్రీన్ లో కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. Very nice. Almost మనకి ప్రతిసారికి బ్లౌజ్ అనేది ఉంటుంది, రన్నింగ్ లో ఉంటుంది.
రన్నింగ్లో ఉంటుంది.
సిక్స్ థర్టీ నుంచి సెవెన్ థర్టీ కటింగ్ వరకు అయితే గ్యారంటీ ఉంటుంది. పీసెస్ టూ వస్తాయి.
రెండు పీసులు, నాలుగు మీటర్ల పీసు, రెండు మీటర్ల పీసు, ఆరు మీటర్లు వస్తుంది.
ఉమ్. ఉమ్.
ప్లస్ జాకెట్ సపరేట్ గా మనం కట్ చేసి పెట్టొచ్చు.
ఉమ్.
కాకపోతే మీరు కట్ చేసే కంటే డైరెక్ట్ ఉంచామనుకోమ్మా, ఇద్దరు లాంగ్ ఫ్రాక్లు కుట్టించుకోవచ్చు.
ఉమ్. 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 అవును.
ఆ పీస్ మళ్ళీ జాయింట్ చేయకుండా డైరెక్ట్ ఉంచాం కాబట్టి లాంగ్ ఫ్రాక్లు కుట్టించుకోవచ్చు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు మన దగ్గర సేమ్ కలర్స్ వచ్చినా కూడా డిజైన్లు మారిపోతాయి.
ఉమ్.
అందులో కలర్ చూస్తానికి ఒకేలా కనిపిస్తాయి కానీ డిజైన్లు మారిపోతూ ఉంటాయి.
ఉమ్. ఉమ్. అవునవునవును. ఉమ్. ఉమ్.
జస్ట్ శాంపిల్ కింద పెడుతున్నాను.
ఓకే.
బండిల్కి ముప్పై పీసులు వస్తాయి.
ముప్పై. ఉమ్.
రేట్ వచ్చేదానికి రెండు వందల యాభై రూపాయలు.
ఉమ్. రెండు వందల యాభై రూపాయలు. ఉమ్.
ఇంట్లో కాడ అమ్ముకునే ఆడవాళ్ళకి అయితే డ్రెస్సులు పనికొస్తాయి, చీరలు పనికొస్తాయి, పార్టీ వేర్ డ్రెస్సులు కూడా కుట్టియచ్చు దీంతో.
ఉమ్. అవును. ఉమ్. నిజమే, అవును.
చాలా డిఫరెంట్గా ఉంటాయి ప్యాటర్న్స్.
ఉమ్. ఉమ్. సరైన రీతిలో కనుక కస్టమైజ్ చేసి కాక అసలు. ఉమ్.
కుట్టే విధానంలో ఉంటుంది తేడా.
అవునవునన్నా. ఉమ్.
కుట్టడం కూడా చేత అయి ఉండాలి.
ఉమ్.
ఎలా పడితే అలా కుడితే ఉన్న డ్రెస్ కూడా చాలా పాడైపోద్ది.
ఉమ్. ఉమ్.
అలా కాకుండా మంచిగా కుట్టే వాళ్ళు ఉంటే వాళ్ళకి ఇచ్చుకోండి, చాలా బాగుంటాయి.
ఉమ్. ఉమ్.
అలాగే ఇది వచ్చేదానికి హోల్సేల్ రేటు కేవలం రెండు వందల యాభై రూపాయలు.
ఉమ్.
మినిమం పది చీరలు తీసుకోవాలి ఇందులో.
మినిమం టెన్ పెట్టాము.
ఎందుకంటే ఈ రెండు వందల యాభై రూపాయల దానికి కొద్దిగా రేటు అయిలా అనిపిస్తుంది, కానీ నేను ఇస్తుంది రేటు తక్కువే మీకు.
ఉమ్. అవును.
ఎందుకంటే మనం అంతకుముందు అమ్మినప్పుడు మూడు వందల యాభై రూపాయలు అట్లా అమ్మాం.
ఉమ్.
ఇప్పుడు రేటు తగ్గి వచ్చింది కాబట్టి తగ్గించే పెడుతున్నాం మనం.
తగ్గించే ఇస్తున్నాము.
రెండు వందల యాభై రూపాయలు హోల్సేల్ రేటు. సింగిల్ కావాలంటే మూడు వందల రూపాయలు పడుతుంది.
ఉమ్. ఉమ్.
మినిమం పది చీరలు హోల్సేల్ తీసుకోవాలి.
ఉమ్.
కావాల్సిన వాళ్ళు త్వరగా ఆర్డర్ పెట్టుకోండి.
ఓకే అన్నా, షూర్ అన్నా.
నెక్స్ట్ ఇంకో ఐటెం కావాలి వచ్చేసరికి మనం డోలా పట్టు, కాకపోతే ఆరు మీటర్లు కాదు ఇది, ఐదు నుంచి ఐదున్నర కొలత పోయిన వారం పెట్టాము.
ఓకే అన్నా. ఉమ్. ఉమ్.
అసలు మామూలు రెస్పాన్స్ కాదు.
ఓ
ఏ కావాలి ఏ కావాలి మళ్ళీ ఫోన్లు చేస్తున్నారు.
అంటున్నారా? ఓకే.
మళ్ళీ స్టాక్ తెప్పించుకున్నాను. ఇంకేం చేస్తాం అంటే ఏ ఏమిందంటే మనకి బయటికి అవుట్ ఆఫ్ వెళ్ళిపోతాయి.
ఉమ్. ఉమ్.
అవుట్ ఆఫ్ ఏంటంటే ఓన్లీ డ్రెస్సులకి, శారీస్కి కాదు.
ఉమ్.
వాళ్ళు నిదానంగా శారీస్ అలవాటు అవుతాయి వాళ్ళకి. కాకపోతే ఏంటంటే ఓన్లీ డ్రెస్సులు కానీ ఒక వెయ్యి చీర పక్కన పెట్టి మిగతా ఇటు పక్కన పెట్టాను నేను.
ఉమ్. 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 ఓకే ఓకే.
పోయిన వారం పెట్టా వీడియోలో, అందరూ అయ్యే కావాలి అయ్యే కావాలంటున్నారు.
ఉమ్.
సరే అని చెప్పి వాళ్ళకి నెక్స్ట్ పంపిద్దామని చెప్పి ఆ వెయ్యి చీరలు కూడా వీడియో పెట్టాను.
ఉమ్.
ఇప్పుడు ఈ కలర్ ఈ మ్యాచింగ్లో వచ్చేసరికి లైట్ డార్క్ రెండు కలిపి వస్తాయి అమ్మ.
ఓకే అన్నా. ఉమ్. ఉమ్.
డార్క్ మ్యాచింగ్ ఇక్కడే ఉండాలి.
సో చూస్తున్నారు కదండి, అన్నీ కూడా మనకి వచ్చరికి ప్యూర్ పట్టు బార్డర్స్ అనమాట. మొత్తం అన్నీ కూడా పట్టు బార్డర్స్ అనమాట. అండ్ కలర్స్ కూడా వాచ్ చేయండి. గ్రీన్ అని, ఎల్లో అని, వైలెట్ అని, పీకా గ్రీన్ అని, పీచ్ కలర్ అని, ఆరెంజ్ కలర్ అని, కలర్ చార్ట్ కూడా సూపర్ గా ఉంది. అండ్ అసలు బ్రిక్ కలరు, సో చూడండి కనకాంబరం shade, pink shade. So next
ఇందులో లహరియా ప్యాటర్న్స్ వస్తాయి, చాలా వస్తాయి అన్ని.
లహరియా ప్యాటర్న్స్ వస్తాయి, లైన్స్ వచ్చినాయి, ఫ్లవర్స్ వచ్చినాయి, పోచంపల్లి స్టైల్స్ వచ్చినాయి. ఓకే, ఇవి కట్టకి ఎలా ఉంటాయి ఏంటన్నా?
కట్టకొచ్చేసరికి ముప్పై ఐదు చీరలు ఉంటాయి అమ్మ, ముప్పై ఐదు చీరలు తీసుకోవాలి. మామూలుగా సగం కావాలంటే మాత్రం కొద్దిగా ఆలోచించాలి మేము కూడా. ఇద్దరు కలిపి సగం తీసుకోవచ్చు, సగం సగం.
ఇద్దరు కస్టమర్స్ ఎవరైనా ఉంటే ఇవి కొంచెం డిమాండెడ్ గా.
ఎందుకంటే మ్యాచింగ్ ఇదైపోతుంది. ఇప్పుడు బండిలకి ముప్పై ఐదు చీరలు వస్తాయి కదా, ముప్పై ఐదు చీరలు మ్యాచింగ్ వస్తాయి. అదే సగం సగం అనేసరికి ఏంటంటే రంగులు కొంతమందికి ఏంటంటే ఇటు కొద్దిగా నచ్చితే ఇటు కొద్దిగా నచ్చితే అన్న అలా ఇవ్వచ్చు కన్నా అంటారు.
అవును, అది నిజమే.
అలా కుదరదమ్మా, బండిలు బండిలు తీసుకోవాలంటున్నాము, బండిలు బండిలే పెట్టుకోండి. కావాలంటే ముప్పై చీరలు ఇస్తా, ఐదు తీసేసి ముప్పై చీరలు పెడతా బండిలకి.
ఓకే
ముప్పై చీరలు రేటు కూడా పోయినసారి పెట్టింది నూట నలభై ఐదు రూపాయలు హోల్సేల్ రేటు.
ఓకే ఓకే అప్పుడు నూట నలభై ఐదు ఇంటూ ముప్పై.
అది బండిల్ బండిల్ తీసుకోవాలి, ముప్పై అలా పెట్టుకోవచ్చు. ఇట్లా బండిలు చూశారు కదా, మ్యాచింగ్లు వస్తాయి. ఇంకా గోడంలో ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు త్వరగా ఆర్డర్ పెట్టుకోండి అమ్మ. పోయిన వారం చాలా మంది రిపీట్ రిపీట్ అడిగారు నన్ను, ఎందుకంటే నేను అయిపోయింది అని చెప్పేశా.
అడిగారు.
అసలు ఆదివారం నైట్ అయితే తెంపు లేదు, మొత్తం అమ్మాయికి నిద్రలేదు ముందు.
<laughs> ఓకే.
ఎందుకంటే సోమ మంగళవారం రోజు ఎలక్షన్ డే, అది కౌంటింగ్ డే.
అవును, Counting day.
దానికే సోమవారం కూడా చాలా వరకు హాలిడేస్ ఇచ్చేశారు. అది ఉంటుందా ఉండదా అని చెప్పేసి మనం కూడా ఇంటిమేట్ చేసాం వీడియోలో.
అవును.
కాకపోతే సోమవారం రోజు షాప్ తీస్తామని చెప్పాం మనం. సోమవారం రోజు షాప్కి వచ్చిన వాళ్ళు వచ్చారు, ఆదివారం నైట్ ఆర్డర్లు పెట్టేవాళ్ళు పెట్టారు. సో అసలు ఆల్మోస్ట్ ఆదివారం నైటే అయిపోయింది Close అట్లా.
Sunday night closed. Okay.
అందుకనే కావాల్సిన త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. చెప్పాను కదా వెయ్యి చీరలే ఉంటాయి. ఇదిగోండి, ఇది dark matching, ఇలా వైట్ కూడా వస్తుంది.
Okay, dark matching, కంప్లీట్ ప్యూర్ డార్క్ అండి, అంటే మంచి నిండు కలర్స్ అన్నమాట.
బార్డర్స్ జరీ బార్డర్స్ వస్తాయి, కంచి బార్డర్లు వస్తాయి, చాలా రకాలుగా వస్తాయి.
అవునవునవును.
ఇట్లా బండిల్స్ చూసుకోండి. కావాల్సిన త్వరగా ఆర్డర్ పెట్టుకోండి అమ్మా.
ఓకే.
హోల్సేల్ రేటు కేవలం నూట నలభై ఐదు రూపాయలు.
ఓకే అన్న.
ఇది కట్టు మధ్యలోకి రాదు, కొలత అది చెప్పు, ఒక చీర తీసి చూపించలేతే.
చూపిద్దాం చూపిద్దాం మ్యాక్సిమం చూపిద్దాము. ఇదిగోమ్మా ఇట్లా మ్యాక్సిమం ఇలాగే వస్తాయి.
ఓకే.
కాకపోతే నీ కొలత ఐదు నుంచి ఐదున్నర అని చెప్తా, కానీ ఇందులో వచ్చేదానికి ఇదిగోండి, ఇది వచ్చేదానికి ఒకటి ఎనభై,
ఒకటి ఎనభై
ఇది మ్యాక్సిమం నాలుగు ఉంది,
నాలుగు ఉంది, ఐదు ఎనభై అయింది ఇప్పటికి.
ఐదు ఎనభై ప్లస్ మళ్ళీ దానికి జాకెట్.
ఓకే.
అన్ని కొలతలు ఇలాగే వస్తాయి అనుకోబాకండి అమ్మా.
హ్మ్.
నేనేంటంటే ఐదు మీటర్ల నుంచి స్టార్టింగ్ చెప్తుంది, ఎక్కడన్నా ఒకటి ఎర్ర తగులుతాయి.
హ్మ్.
అందుకని చెప్పేసి ఐదు మీటర్లు కాదు ఐదున్నర అని చెప్పట్లా, ఐదు మీటర్లు కానీ స్టార్టింగ్ అని చెప్తున్నాను.
హ్మ్. హ్మ్.
కొలతలు మ్యాక్సిమం మీకు బండిలకి ముప్పై ఐదు చీరలు వస్తే ఇప్పుడు ఇది ఎలా వచ్చిందో ఐదు ఎనభై కటింగు అలాగే వస్తాయి.
ఓకే. హ్మ్. హ్మ్.
ఐదున్నర, ఐదు ముప్పైలు, ఐదు నలభైలు, ఆరు మీటర్లు కూడా వస్తాయి కొన్ని.
హ్మ్. ఓకే అన్న.
ఎందుకంటే అతుకు అన్ని పర్టికులర్గా ఇలాగే వస్తాయని గ్యారంటీ లేదు.
హ్మ్.
అందుకని చెప్పి విడిగా మీకు చూపిస్తున్నాను.
హ్మ్.
కావాల్సిన వాళ్ళు త్వరగా ఆర్డర్ పెట్టుకో.
షూర్ అన్న. ఓకే అన్నా.
ఇది ఇది కూడా ఐదు నుంచి ఐదున్నర కట్టింగ్ అమ్మ.
హ్మ్. ఓకే.
జాయింట్ ఎటైనా రావచ్చు.
హ్మ్.
క్వాలిటీలు వచ్చేసరికి ఇందులో మౌస్ క్రేపు, ప్యూర్ లేజర్లు వస్తాయి, మిక్స్ ఐటమ్.
ఓకే. మిక్స్డ్ వస్తుందా? హ్మ్.
ఇందులో రకరకాల క్లాతులు వస్తాయి.
ఓకే అన్న.
పోయిన వారం బ్రాసోలు పెట్టాం కదా, చాలా వరకు అయిపోయినాయి అవి.
అవును, బ్రాసోలు పెట్టాము. హ్మ్.
ఇవి వచ్చేసరికి ప్యూర్ చాలా బాగుంటాయి క్లాతులు.
హ్మ్. ఓకే.
ఇట్లా
బా చాలా నిజ అంటే ఏంటంటే బాక్సుల్లో ఉండే క్యాటలాగ్ కలెక్షన్లో కన్నా కూడా క్వాలిటీ చాలా బాగుంది. నిజంగా చాలా బాగుంది.
అయ్యే, ఎందుకంటే మన కట్ శారీస్ అని ఏంటంటే క్వాలిటీ హెవీ వస్తుంది.
హ్మ్. చాలా హెవీ వచ్చింది. హ్మ్.
ఇలా రకరకాలుగా వస్తాయి, ఒక్కటని కాదు.
మెత్తగా ఉంది మెటీరియల్. హ్మ్.
అక్కడక్కడ క్రషింగ్లు కూడా వస్తాయి.
క్రషింగ్లు కూడా బాందిని క్రష్ వచ్చింది పర్పుల్ మీద, బాగా ట్రెండ్ ఉంది కలర్.
ఇది జకాడ్, జకాడ్లో జరీ బార్డర్,
ఓకే, జకార్డ్ వచ్చింది. ప్యూర్ జరీ బార్డర్ అండి, ఒరిజినల్ ప్యూర్ జరీ బార్డర్ అనమాట, నావీ బ్లూ కలర్ మీద. ఓకేనా. సో వీటిలో ఈ విధంగా మిక్స్డ్ అయితే వస్తాయి, గమనించండి. Brasso silver border.
silver border, ఇట్లా ఒక్కో దానికి ఒక్కోలాగా వస్తుందమ్మా. ఇది ఇందులో వచ్చేసరికి ఐదు నుంచి ఐదున్నర కటింగ్ యథావిధిగా మనం చెప్పేదే. మ్యాక్సిమం మనకి ఏంటంటే టూ త్రీ కటింగ్లే వస్తాయి. అంటే మూడు మీటర్లు రెండు మీటర్లు కుర్చీలోకి వెళ్ళేలాగా.
Okay.
అదే ఇంకొక అర మీటర్ ఎక్కువ ఉందనుకో కరెక్ట్ కుర్చీలో సెట్ అయిపోతుంది. సన్నగా ఉండే వాళ్ళకైతే, ఒళ్ళుగల వాళ్ళకైతే ఆరు మీటర్ల చీరలు తీసుకోవాల్సిందే.
ఓకే.
ఇవేంటంటే పొలం పనులు చేసుకునే వాళ్ళకి, డైలీగా కష్టపడి పని చేసుకునే వాళ్ళకి, వాళ్ళు ఏంటంటే మూడు నెలలు కట్టి పక్కన పడేస్తారు చీర.
అవును.
ఇక అది వాడరు, ఇంకా ఆ మూడు నెలలు దాని సారం తీసేస్తారు.
ఓకే ఓకే, అంటే వాళ్ళు చేసే కష్టం కూడా అలా ఉంటుంది.
అలా డైలీగా వాడుకునే వాళ్ళకి ఏంటంటే ఇవే రెగ్యులర్గా బాగుంటాయి.
ఓకే అన్న.
మనం పెట్టే రేట్ ఎంత, హోల్సేల్ రేటు కేవలం నూట ముప్పై ఐదు రూపాయలు. బయట క్వాలిటీ బాగుంటుంది కాబట్టి రెండు వందలు పెట్టని తీసుకుంటారు.
ఓకే అన్న.
బయటకు వచ్చి ఆరు మీటర్ల చీర మూడు వందల యాభై అట్లా పెట్టి తీసుకుంటున్నారు మన దగ్గర. అదే ఇలా కాడ వచ్చేసరికి ఏంటంటే క్వాలిటీ చాలా బాగుంటుంది.
క్వాలిటీ మాత్రం సూపర్ ఉంది, క్వాలిటీ మాత్రం. ఓకే అన్న.
అలాగే బండిలకు వచ్చేసరికి ముప్పై చీరలు ఉంటాయి.
ముప్పై
ముప్పై కాదు ముప్పై ఐదు ఉంటాయి. కాకపోతే మనం ఐదు తగ్గించేసి ముప్పై చెప్తున్నాము, ముప్పై పెడుతున్నాము.
ముప్పై ఐదు ఈ వీడియోలో మనం ముప్పై చెప్పుకుంటా వచ్చాము.
మినిమం బండిలు తీసుకోవాలి, ఎందుకంటే బండిలు వచ్చేసరికి మ్యాచింగ్ వస్తూ ఉంటుంది. ప్రతి బండిలకి ముప్పై చీరలు మ్యాచింగ్ అనమాట. అంటే ఒకవేళ డిజైన్ వచ్చినా కలర్ మారిపోద్ది.
అవునవును.
ఇట్లా ఒకటి ఒకటే డిజైన్లో మూడు రంగులు అట్లా వస్తాయి. మ్యాక్సిమం బండిలకు వచ్చేసరికి పదహారు పదిహేడు డిజైన్లు వస్తాయి. ఒక్కో డిజైన్కి రెండు రంగులు అట్లా వస్తాయి.
వేరే వేరే కలర్స్ అలా రెండు రావచ్చు.
ఇది ఉంది ప్యూర్ మౌస్ క్రేపు, ఎంత మెత్తగా ఉంది క్లాత్.
ప్యూర్ మోస్ క్రేపు.
చాలా బాగుందన్న, మెటీరియల్స్ మాత్రం మస్తున్నాయి.
హోల్సేల్ గా వచ్చేదానికి కేవలం నూట ముప్పై ఐదు రూపాయలు బండిల్స్ తీసుకోవాలి. ఇట్లా తీసుకునే వాళ్ళకి ఏంటంటే అవకాశం బాగుంటది. నా దగ్గర స్టాక్ లిమిటెడ్ స్టాక్ ఇది, నా దగ్గర ఎక్కువ లేవు, ఒక ఎనిమిది వందల చీర అట్లా ఉంటాయి.
కొంచెం లిమిటెడ్ ఉంది మన దగ్గర.
కావాల్సిన త్వరగా ఆర్డర్ పెట్టుకోండి.
ఓకే అన్న.
మరి ఇప్పుడు ఫస్ట్ నుంచి చెప్తున్నానమ్మా, ఏదైనా సరే మన వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి, మనం ఏం చెప్తున్నాం అనేది వాళ్ళకి అర్థమవుతుంది పూర్తిగా వింటే. ముక్కల చీరలు చెప్తున్నావా, బార్ చీరలు చెప్తున్నావా, లేదంటే డ్యామేజ్ చీరలు చెప్తున్నావా, డ్యామేజ్ లేని చెప్తున్నావా అనేది ఒక క్లారిటీగా క్లారిటీగా వస్తుంది మీకు ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా వింటే.
ఓకే.
ముందు ముందుకు వెళ్ళిపోతా ఉంటే మీ మధ్యలో మాట కట్ అవుతా ఉంటది, మనం ఏం చెప్పేది అర్థం కాదు.
అవును.
అందుకని క్లారిటీగా వినండి, విని కొనుక్కోండి, పర్చేజ్ చేసుకోండి.
పర్చేస్ చేసుకోండి.
నెక్స్ట్ ఇంకో ఐటెంకి వెళ్దాం.
షూర్ అన్న.
నెక్స్ట్ వచ్చేదానికి టిక్కీస్. టిక్కీలోనే ఇది రెండు మీటర్లకి రెండు ముక్కలు వస్తాయి.
రెండు మీటర్లు రెండు ముక్కలు,
ముప్పై ఐదు రూపాయలు పడుతుంది కేవలం. ఇంత ముందు కూడా పెట్టాము. ఇక అవి ఏంటంటే క్లైమాక్స్,
ఓకే.
క్లైమాక్స్ అన్నప్పుడే బాగుంటది,
అవునవును, మజా. ఓకే.
ఎందుకంటే ఆల్రెడీ వచ్చినవి పెట్టాం కదా, మళ్ళా వచ్చినవి మళ్ళీ పెట్టాం. ఇంక ఇది నెక్స్ట్ మళ్ళీ ఇది రావటానికి మనకి మ్యాక్సిమం ఒక ఐదారు నెలలు గ్యాప్ పట్టింది. అందుకని క్లైమాక్స్ అంటున్నా ఈ టిప్పుకి. ఆ ఐదారు నెలల తర్వాత మళ్ళీ టిక్కీలు వస్తాయి.
ఓకే అన్న.
అది
సో కొంచెం ఆల్మోస్ట్ ఇప్పుడైతే మాత్రం ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే వెంటనే పర్చేజ్ అయితే మిస్ చేసుకోండి.
పర్చేజ్ చేసుకోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ అమ్మేసాం.
అవును.
ఇప్పుడుగా దగ్గర దగ్గర వన్ మంత్ బ్యాక్ అమ్మేసాం.
అవును.
ఇప్పుడు మళ్ళీ సరుకు వచ్చింది, కటింగ్ చేసాము, అలాగే మడతలేపిచ్చాం. అలాగే ఇందులో మూడు మీటర్లు కూడా ఉన్నాయి. మూడు మీటర్లు కూడా చెప్పాం కదా, మూడు మీటర్లు ఉంటాయి. అయితే యాభై రూపాయలు పడతాయి, ఇవైతే ముప్పై ఐదు రూపాయలు పడుతుంది.
ఓకే, యాభై రూపాయలు పడుతుంది. ఓకే అన్న.
ఒకసారి వివరంగా చెప్తా. ఒక పీసుకి వచ్చేసరికి రెండు మీటర్ల పీసు, దానిలో రెండు ముక్కలు వస్తాయి.
చెప్పండి అన్న. రెండు ముక్కలు వస్తాయి.
కటింగ్ వచ్చేదానికి మనకి రెండు మీటర్లు అనుకుంటాము. ఇలా రెండు ముక్కలు వచ్చినప్పుడు ఏమవుతుందంటే కటింగ్ పెరుగుతుంది. రెండు మీ రెండు మీటర్ల దగ్గర నుంచి రెండున్నర, రెండు ఇరవై, రెండు ముప్పై అలా వస్తాయి. ఇలా
ఓకే.
ఒకటి ఇరవై, ఒకటి ఇరవై, రెండు నలభై ఇలా వస్తాయి కొలతలు.
ఓకే.
అదే బారు ముక్క వచ్చేదానికి ఒకటి ఎనభై దగ్గర నుంచి రెండు మీటర్లు అంటారు.
ఒకటి ఎనభై నుంచి రెండు వరకు.
ఇదేంటంటే రెండు మీటర్లకి రెండు ముక్కలు కాబట్టి ఒకటి ఎనభై కాడ నుంచి రెండు నలభై దాకా వస్తుంది. అదే మూడు మీటర్లు వచ్చేదానికి మూడు మీటర్లైనా అంతే, రెండు డెబ్బై కాడ నుంచి మూడున్నర దాకా వస్తుంది రెండు ముక్కలు అయితే.
ఓకే. మూడున్నర వరకు వచ్చుద్ది.
అదే మూడో ముక్క వచ్చింది అనుకో నాలుగు మీటర్ల దాకా వస్తుంది.
అబ్బా, ఇంకా ఈజీ.
అప్పుడు లాంగ్ ఫ్రాక్ కుట్టి చేసుకోవచ్చు.
అవునవును.
అదైతే యాభై రూపాయలు పడుతుంది, ఇదైతే ముప్పై ఐదు రూపాయలు. సేమ్ మ్యాచింగ్లు వస్తాయి.
ముప్పై ఐదు రూపాయలు.
సేమ్ ఇది ఎలా వచ్చింది మ్యాచింగ్ సేమ్ అలాగే వస్తుంది మ్యాచింగ్.
ఓకే. ఓకే అన్న.
ఇదైతే ముప్పై ఐదు రూపాయలు, అదైతే యాభై రూపాయలు.
మన దగ్గర యథావిధిగా నైటీలు, లంగాలు యాజ్ యూజువల్గా ఉంటాయి. కాకపోతే మనం పోయిన ట్రిప్లో పోయిన వారం ఏం చేసామంటే లంగాలు మూడు సైజులు చూపించాం. నూట పది, నూట ఇరవై ఐదు, నూట ముప్పై ఐదు. అంటే నూట పది ఎక్స్ఎల్, నూట ఇరవై ఐదు రూపాయలు డబల్ ఎక్స్ఎల్, నూట ముప్పై ఐదు రూపాయలు జంబో.
డబల్ ఎక్స్ఎల్ jumbo size.
నైటీలు వచ్చేదానికి కళ్యాణి నైటీలు అంటే పలకమేడి నూట రేటు కూడా తగ్గించాం, నూట అరవై ఐదు డెబ్బై ఐదు సారీ నూట డెబ్బై ఐదు రూపాయలు పెట్టాం. ఇది వచ్చేదానికి రౌండ్ నెక్ వచ్చేదానికి రెండు వందలు పెట్టాం.
ఓకే.
అది ఫుల్ హ్యాండ్స్ వచ్చి కొంచెం ఫ్రీ సైజ్ వచ్చేది రెండు వందల అరవై ఐదు పెట్టాం.
రెండు వందల అరవై ఐదు రూపాయలు పెట్టాము.
ఇలా మొత్తం మన దగ్గర యథావిధిగా ఉంటాయమ్మా. నైటీలు కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్లు పెట్టుకోండి. ఇలా పచ్చి పది నైటీలు పంపించండి, పదిహేను నైటీలు పంపించండి అంటే కష్టం అమ్మా. ఒక బండిలకు వచ్చేదానికి నైటీలు పదిహేను ఇరవై ఐదు నుంచి ముప్పై వస్తాయి, మ్యాచింగ్ వస్తాయి.
ఓకే ఓకే.
లంగాలైనా అంతే, లంగాలు వచ్చేదానికి ఇరవై ఐదు నుంచి ముప్పై రంగులు పెడతాం. మీకు బలుగ్గా చెప్పండి ఆర్డర్, పది నైటీ పది లంగాలు పంపించండి, ఎనిమిది లంగాలు పంపించండి, పదిహేను పంపించండి, ఇలా కాదు. మీకు అట్లా పంపిస్తే కలర్స్ కలవు.
కలర్స్ కలవు అమ్ముకునే వాళ్ళకైతే మాత్రం.
అమ్ముకునే వాళ్ళకి ఇరవై ఐదు లంగాల దగ్గర నుంచి ముప్పై లంగాలు అంటే ఇరవై ఐదు రంగుల నుంచి అందులో ఒకటి బ్లాక్ డబల్ వెళ్ళిద్ది, మెరూన్ డబల్ వెళ్ళిద్ది. ఆ ఐదు రంగాలు ఏంటంటే డబల్ కలర్స్ అనమాట.
డబుల్ కలర్స్,
ఎందుకంటే రెగ్యులర్ గా వెళ్ళేది.
అవునవును.
మీ మెరూన్ ఒకటి, పసుపు ఒకటి, రెడ్ ఒకటి, ఎల్లో ఒకటి, ఈ ఐదు డబల్ వేయించుకుంటారు.
బ్లాకు.
అందుకని ఆర్డర్ పెట్టుకోండి బలుగ్గా ముప్పై ముప్పై లంగాలు, ముప్పై లేదా ముప్పై నైటీలు ఇట్లా ఆర్డర్ పెట్టుకోండి కావాలనుకున్న వాళ్ళు.
ఓకే.
పది నైటీలు పది రంగాలు ఇట్లా పెట్టుకోబాకండి అమ్మ, రంగులు కలవు.
ఓకే అన్న.
మీరు అమ్ముకోవాలన్నా కూడా పది రంగాలు ఉంటాయి, పది నైటీలు తిప్పుతారు, ఐదు ఐదు అమ్మంగాలు ఐదు ఎటు కాకుండా పోతాయి, మీకు అర్థం కాదు అది.
అవును.
అదే బలుగ్గా తీసుకున్నారు అనుకో, ఐదు ఐదు నైటీలు చూపించండి ట్రిప్కి, అందులో రెండో మూడో కొంటారు. ఐదు చూసిన తర్వాత మళ్ళీ ఇంకో ఐదు కలపండి. అట్లా చూసుకుంటే వ్యాపారం జరిగింది. కానీ ఇలా పది నైటీలు పది రంగాలు తీసుకెళ్ళి మీరు అమ్మాలేరు, కష్టం అది.
అదేలే అన్న.
సరేమ్మా, ఈ వారం కలెక్షను, నెక్స్ట్ వచ్చే వారం ఇంకో కలెక్షన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.
షూర్ అన్న, thank you so much.